మన తెలంగాణలో ఈ బోనాలు అనేవి చాలా ఫేమస్ అన్నమాట. దేవుని మొక్క, దేవుడా అంత మంచి జరగాల, సల్లా బతుకురు. మహేష్ లేడు, మహేష్ లేడు అంటున్నావు అని చెప్పేసి వాడికి బుద్ధిరంట.
అమ్మ ఏడెత్తేస్తావు అయ్యి నన్ను? రైట్ రాని రాని. ఓ ముందా టైర్ చూడు.
వచ్చేసి మన పార్కింగ్లోనే పెడతారన్నమాట అన్న వాళ్ళ బస్సులు. అయితే యాదన్న తీర్థయాత్రలో పోదాం అనుకుంటున్నాడు, ముసలోడు అయింది కదా, ఇక ఫ్యామిలీ అంతా కలిసి తీర్థయాత్రలో పోదామని చెప్పేసి బస్సు తీర్థయాత్రలో పోయే బస్సులు, ఈ స్పెషల్ బస్సులు స్లీపర్ అనమాట. ఒకసారి చూసి నచ్చింది అనుకో బస్సు యాదన్నకి నెక్స్ట్ తీసుకుపోతా అని చెప్పేసి అంటుండు. మనకు మా బావకు తెలిసిన అన్న వాళ్ళే అనమాట ఈ బస్సులు, నాతోని కొంచెం క్లోజ్ అనమాట. చూద్దాం, మీకు నచ్చితే ఇలాంటి బస్సులు బుక్ చేసుకోవచ్చు. పార్కింగ్లోకి వచ్చి స్టీరింగ్ చూస్తారు కదా, క్యాబిన్ మొత్తం ఓల్డ్ డిజైన్ ఉంది. స్టీరింగ్ అయితే బాగుంది మన బస్సులో స్టీరింగ్. మన దాంట్లో లారీకో వేరే వస్తుంది, గేరాడు కూడా అంతా చూస్తురుగా. బండి ఎట్లుందన్నా, బాగుందా? లేటెస్ట్ మోడల్ ఎందుకైతే ఓల్డ్ మోడల్, ఇది ఓల్డ్ మోడల్ స్టీరింగ్.
అమ్మ ఏం చక్కగా.
ఏదన్నా ఇలా పోతావా చెప్పు తీర్థయాత్రలకి? ఇద్దరం ఇది బుక్ చేసుకుందాం. ఇలా నేను కూడా పోతా యాదన్నలతోనే.
సూపర్.
ఏదన్నా మన ఇద్దరం ఇలా,
సూపర్
ఇద్దరం ఇలా ఓళ్ళు రావద్దు ఇక.
ఏం చేస్తున్నారు?
యాదనా ఓరు చెప్పకు, మన ఇద్దరం వెళ్ళుందాం.
సూపర్.
ఏసీ వేసుకో, చీకటి గదిలో వచ్చింది
ఓకే, ఇదేంది? మా ఊరు పోయి ఉన్నాయి అట్లే.
ముసలాడా.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు. అత్తాపూర్ బాబా కొత్త భక్తుడికి సాక్షాత్కారం అయింది. జై బాబా, జై బాబా.
మంచిగా పడుకొని పోవచ్చు. కింద ఇద్దరు, పైన ఇద్దరు, ఇటు సైడ్ సింగిల్ సింగిల్. ఏసీ మన బస్సులోనే సేమ్. ఫస్ట్ టైం మనం స్లీపర్ బస్ నడుపుతున్నాం. మామూలుగా చిన్న బస్సులు నడిపిన స్కూల్ బస్సులు అవి, కానీ ఈ బస్సు ఎప్పుడు నడపలే. ఓ జరుగు జరుగు జరుగు, ఇట్లా అంటే వస్తుంది. ఇగో ఏనా ఇట్లా అంటే వస్తుంది.
బాగుందిగా ఇదే.
అసలు పో. ఏసీ లేదా ఇల్లా?
ఈడలే లోపలే.
బస్సు ఈజీగా ఉంది మరి లారీకనా?
ఇంకా పార్కింగ్ కాడ ఉన్నా.
బస్సు మంచిగా ఉంది, బాగుంది, నడుపుతా నడపబుద్ధి అవుతుంది నాకు.
సూపర్ సూపర్ హై. ఏందా బామ్మ సూపర్ ఉంది బస్సు.
బాగుందిగా బస్సు. బస్సు కొనుక్కుందాం పట్ట ఏదన్నా
ఇదైతే మంచిగా సెట్ అవుతుంది.
మంచిగా ఉంది కానీ బస్సు
అబ్బో
ఇదే ఇట్లుంటే మన వాల్వో బస్సులు ఇవన్నీ ఎట్లుంటాయో.
ఏమో అయ్యా
ఇంకా
అంతేనా? ఇంకా ఎంత తోలినా కానీ తోలినట్టే ఉన్నట్టుంది.
అయ్యా బస్సు
బాగుంది. ఇక దీనికి ఎప్పుడు క్లీన్ చేస్తానికి ఒకరు ఉండాలి కదా కంపల్సరీ.
సూపర్ ఉందా?
దీనికి కడుగుతా అనుకోవాలి, క్లీన్ చేస్తా అనుకోవాలి.
క్లీనర్
ఇద్దరు ఉంటారా? మొత్తం ముగ్గురు ఉంటారా బస్సులో?
మీ ఇద్దరు డ్రైవర్లు క్లీనర్.
ఇక వంట గింట మొత్తం మేమే చేస్తాం అందరికి.
ఇది 30 సీటర్ వెహికల్ బస్సు. ఇది తీర్థయాత్రలకు ఎక్కువ పోతుంది స్లీపరు. అంటే 30 సీట్లు అంటే స్లీపర్ కదా, 30 మెంబర్స్, 30 మెంబర్స్ పడుకొని వెళ్ళొచ్చు అనమాట.
స్లీపర్ స్లీపర్.
కూర్చునే సీట్లు కాదు ఇవి. 30 మంది పడుకొని వెళ్ళే ఈ స్లీపర్ బస్సు బాగుంది ఇది.
మా ఆటోల పని బాగా చూస్తున్నావు
ఏ మోడల్ ఉన్నాయి బండి? ఏ మోడల్ ఈ బండి? 15 మోడలా? మంచిగా ఉందన్నా.
రమేష్, ఆటోల పని బాగా చూస్తున్నావు నువ్వు.
అయినా కానీ ఇంత రప్పర్
పెద్ద పెద్ద
ఆ టైర్లు అంటే ఇప్పుడు పెద్ద బండే ఇది బస్సు, మన లారీ కన్నా ఎక్కువ వెడల్పు.
ఈ ఆటోల పని మన తోలాడుకో రాదు, బాగా చూస్తున్నావు నువ్వు.
ఆరు నెట్ వస్తుంది. ఇక్కడ తిప్పుకుందా ఇక, ఎక్కువ దూరం ఏమొద్దులే. మనం ఎప్పుడైనా ట్రిప్ పోతే, ఎప్పుడన్నా టూర్ ఉంటే చెప్పన్నా, లాంగ్ టూర్ వస్తా, మంచిగా ఉంది
చాలు ఇంతవరకు మంచిగా జబర్దస్త్.
చెప్పు.
నడుపుతానికి.
నువ్వు అడుకోనానా మళ్ళా జాగ్రత్త.
బస్సులు మనకు అంత ఐడియా లేవు కానీ అటు ఇటు మార్జిన్ ఒకసారి నడిపితే మంచిగా అర్థమవుతుంది. మళ్ళీ ఇటు సైడ్ అటు సైడ్ ఏమైనా గిత్త గీసుకుపోయింది అనుకో బస్సులతో పని. లారీ అంటే అటు ఇటు సుత్త కొట్టి హెల్లింగ్ పెట్టుకోవచ్చు. ఇటుకు ఒక పాట పోతే ఆ నుంచి ఇందాకేయాలి టెంటింగ్. ఇది ఒకటి ఉందామా దీనికి ఊకే తుస్సా తుస్సా.
ఇది మెయిన్.
మాకు డైరెక్ట్ మీరే ఎక్కుతాం, డోర్ వేసుకుంటాం, అదే అలవాటు పోతుంది. ఎప్పుడన్నా లాంగ్ టూర్ ఉంటే నేను వస్తా, మంచిగా ఉంది, నేనే నడుపుతా.
రేపు 5 రోజులు పోతుంది.
మీ ఇప్పుడు ఉంటాం, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ పోతున్నా, ఒక 15 రోజుల తర్వాత వస్తా, అప్పుడు పోదాం.
ఎప్పుడు?
లాంగ్ ఉంటే చెప్పు, దగ్గర దగ్గర వద్దు. మళ్ళీ బస్సులో క్యాబిన్ జర్నీ మస్తు అనిపిస్తుంది. నైట్ టైం జర్నీ చేస్తుంటే లాంగ్ పోయినప్పుడు బండ్లు పోతుంటే ఇట్లా జప్ప జప్ప సప్ప వెళ్ళిపోతుంటే మస్తు మజా వస్తుంది నడుపుతుంటే. ఈ రోజుల్లో నడపాలంటే ఊకే అడ్డం వస్తే ఏదో ఒకటి నడపబుద్దే కదా, హైవేలో మజా ఉంటుంది బస్సు నడపాలంటే.
అయ్యో సైడ్ మీద
అయ్యి అద్దాలు తొండాలు మన బస్సుకు లేవు, చిన్న బస్సుకున్నట్టే కానీ ఇది లాంగ్ ఉంది, పెద్దగా ఉంది వెడల్పు దానికన్నా, ఆ చిన్న బస్ కన్నా డబల్ ఉంది ఇది.
లేనట్టుగా మనకేమో సైడ్ అవునుగా
12 మీటర్
ఎన్ని ఫీట్లు?
12 మీటర్.
12 మీటర్. హారన్ కూడా మస్తు ఉంది బందోబస్తుగా.
చూసుకో. అడిగి పోయితే తిప్పురా, తిప్పుకొచ్చి రెండు ఒక్క తిరిగి ఉండాలి.
రెండు ఒక్క తీరే పెడదామా? ఈ బస్సు కూడా అన్న వాళ్ళదే, దాని పక్కన పెడదాం రౌండ్ అప్ చేసి.
అదే
ఈ బస్సుల్ని స్మూత్గా డీల్ చేయాలి, గడగిడ గడగిడ ఎత్తేయద్దు. నువ్వు నడుపుతా ఏదన్నా?
కదా.
వచ్చే మూమెంట్. అక్కడ నెంబర్లు ఉన్నాయి కదా, అయ్యే నెంబర్లు, ఆ నెంబర్ ఫోన్ చేయరి, బండి బుక్ చేసుకోర్రి, తీర్థయాత్రలో ఓర్రి. స్లీపర్ బాగుంది చూసిరు కదా. పో బండి ముందు లేవట్టుకోర్రి అన్న, బండి ముందు మూత పెట్టు. నాకు కొన్ని మంచిగున్నాయా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు.
దా ఏదన్నా ఇది 40 సీటరు, అదేమో 30 సీటర్, అదేమో స్లీపరు, ఇదేమో ఏసీ కోచ్ నార్మల్గా పుష్ బ్యాక్ సీట్స్ అనమాట. ఇది కూడా లోపల చూద్దాం. తీర్థయాత్రలకి ఎటన్నా పోవాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేయరి, ఫోన్ చేసి బుక్ చేసుకోరు బస్సులు. ఆరం చూద్దాం దీన్ని కూడా ఎట్లా. లిఖిత్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అంట. దీనికి ఈ ట్రావెల్స్ సంబంధించిన వేసిరి పైన. ఇవన్నీ పుష్ బ్యాక్ సీట్లు ఇట్లా మన బస్సులో అనే ఇక సేమ్ ఇట్లా పుష్ బ్యాక్, అన్ని పుష్ బ్యాక్ సీట్లే. ఇవి వచ్చేసి 40 సీటర్ అనమాట. ఇది 40 సీట్లు ఉన్నాయి. దీన్ని కూడా ఒకసారి నడిపి చూద్దాం బస్సు. మనకి బస్సు మీద ఇంట్రెస్ట్ వస్తుంది ఎందుకో. ఇక్కడ చూస్తారు కదా మనకి దీనికి కూడా సన్ రూఫ్ ఉంది మన బస్సులాగానే. ప్రతి ఒక్క బస్సుకి ఇట్లనే ఉంటుంది అంట, నాకు తెలియదు, అంత ఐడియా లేదు. ఇది క్యాబిన్ జర్నీ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. లోపల అనుకుంటే ఏముంది, నార్మల్గా పడుకున్నట్టే ఉంటుంది, బండి పోతూనే ఉంటుంది, మనకి ఎటు పోతున్నా ఏం చేస్తున్నా అనేది కూడా అర్థం కాదు లోపల కూర్చుంటే. మొత్తం సైడ్ కర్టన్స్ ఉంటాయి కాబట్టి ఇదే మనకి అద్దం నుంచి ఇట్లా చూసుకుంటే ఇక్కడ పక్కన కూర్చుంటారు డ్రైవింగ్. చాలా మంది ప్యాసింజర్లు కూడా అంతే, ముందర కూర్చుంటా ముందర కూర్చుంటా అని వస్తా ఉంటారు ఒకటే.
అంటారు. అవును అవును అవును, చాలా మంది
నేను కూడా ఇప్పుడు నా జర్నీ చేస్తే పోతా కదా, విజయవాడ అక్కడ ఇక్కడ పోయినప్పుడు స్లీపర్లో పోతా, నాకు ఎందుకో అలా కూర్చోబుద్ది వచ్చి బయట కూర్చుంటా.
మనకి.
వాడు ఓటు పెట్టిన వెనకాల ఫోటో కూడా ఎక్కుతుంది సార్.
లిఫ్ట్ లేపాను, లిఫ్ట్ వేస్తేనే పోతుంది ఈ బస్సు. ఇప్పుడు నేను నడిపే బస్సు 40 సీటర్ బస్సు వచ్చేసి అన్న డ్రైవర్ అనమాట. ఈ అన్ననే మొత్తం స్టార్టింగ్ నుంచి నువ్వేనా అన్నగా మారేదా మొత్తమా? నెల జీతం మళ్ళీ కిరాయిలు ఉన్నప్పుడు ఇట్లా కమిషన్ లాగా ఇలా శాలరీ ఉంటుందంట. కంటిన్యూ అన్ననే అంట ఈ బస్సు నడిపేది. ఇంతసేపు స్లీపర్ బస్ ఫస్ట్ నడిపిన బస్సు అన్న డ్రైవింగ్. మీకు మళ్ళీ వీళ్ళు కాకుండా మళ్ళీ వీళ్ళకి సపోర్ట్గా ఇద్దరు ఉంటారు అనమాట. క్లీనరు లాంగ్ వెళ్ళినప్పుడు వేరే
లాంగ్ వెళ్ళాం.
డబల్ డ్రైవరు.
డబల్ డ్రైవరు, టెంపరీ డ్రైవర్ వస్తారు కదా, డబల్ డ్రైవర్ వస్తారు టెంపరీ, మళ్ళీ క్లీనర్ అయితే పర్మనెంట్ ఉంటాడు కదా.
అవును.
మన బండి పక్కన పెట్టేసినాం బస్సు అయితే తీసుకొచ్చి. ఇది వచ్చేసి మనకి కనకదుర్గ పార్కింగ్ యార్డు. ఇది వచ్చేసి మన ఇంజాపూర్ రోడ్లో ఉంది. ఇంతకుముందుకో మన ఆటోనగర్లు ఉంటుండే, ఆటోనగర్లో తీసేసారు కాబట్టి ఇక్కడ సైడ్ పెట్టారు. కాకపోతే వాళ్ళు వేరే వాళ్ళు, వీళ్ళు వేరే వాళ్ళు అని పేరు అదే సేమ్. పోతున్నాం ఆటోనగర్కి, షెడ్లో పెట్టేయాలి. వాళ్ళు 11 గంటలకు రమ్మన్నారు, మనకు ఒకటి అవుతుంది ఇక. ఇంకా అన్న వాళ్ళు కలిసిర్రు, అంతకుముందు నుంచే పరిచయం కానీ ఎప్పుడు కలుద్దామన్నా కానీ టైం కుదరట్లే ఇక. యాక్చువల్లీ ఏదన్నా మన ఇంటికి వెళ్ళిండు, లైట్గా జ్వరం వచ్చినప్పుడు టాబ్లెట్ గీబ్లెట్ వాడిండు, సెట్ అయింది, మంచిగా సెట్ అయింది. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ జ్వరం అది ఇది తెచ్చుకొని వచ్చిండు. ముఖానికి అంతా ఏమో గజ్జి తలిగించుకుండు, అది గోకి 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 అంత ఎట్లా అయింది, ముఖం అంతా ఎట్లా అయింది చూడు.
దోలు జ్వరం వచ్చింది ఆడ.
ఈడున్నప్పుడే ముద్దుకున్నావు,
మరి మహేష్ గారు ఉన్నప్పుడే మంచిగా ఉన్నా, ఇంటికి
ఇంటికి పోతే ఈనాడు అలా మాట, ఈడున్నా నేను అటు ఇటు బెదిరించి తిను టైంకి అని చెప్పేసి తిండి తింటాడు, మంచిగా టాబ్లెట్లు ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ మొన్న వేసుకుంటూ మంచి తక్కువ అయింది. ఇంటికి పోయండి అయ్యా, ఇంటికి పోయి ఆ లేనిది ఇంకా ఎక్కువ చేసుకుంటూ వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి మా మాట ఇంటలేడు అయ్యా, నువ్వు ఎట్టనైనా సరే రమ్మని ఆయనని తీసుకుపోయి మళ్ళీ ఆయన జర సెట్ చేయి ఎట్లా అంటే మళ్ళీ తీసుకొచ్చిన. పొద్దుగాల ఈడికి వచ్చినాక తిన్నాడు. నిన్న మొన్న రోజు కూర తాగుతున్నట, కోడిగుడ్లు ఆమ్లెట్లు తింటున్నట.
కోడిగుడ్లు ఆమ్లెట్లే మొత్తం, ఏం తింటలేడంటే ఇంకా.
అన్నం తింటే ఈడ తినేది అన్నం.
ఈయన తినిపోయింది, ఈయన మళ్ళీ వచ్చిన దాకా తిన్నే తినలేడు. రాగానే మళ్ళీ దోశ 2 బోండాలు వేపిస్తే అప్పుడు అది తిన్నాడు. తిన్నదాకా ఇక కూర్చోలేవద్దని చెప్తే అప్పుడు తిన్నాడు. ఇప్పుడు తీసుకోవాలి బండి షెడ్లో పెట్టి హాస్పిటల్ తీసుకుపోయి 3-4 సూదులు గుచ్చిస్తా, మందు తాగకుండా గుచ్చిస్తా సూది ఫస్ట్. మన తెలంగాణలో ఈ బోనాలు అనేవి చాలా ఫేమస్ అనమాట. పెద్దమ్మ తల్లికి, మళ్ళీ ముత్యాలమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి అన్ని బోనాలు పెడతారు. ఇగో బోనాలు, ఇల్లు బోనాలు తీసుకోరు ముచ్చట తర్వాత అక్క ముచ్చట బోనాలు తీసుకోపోతారు, రోడ్డు మీద ముచ్చట పెడతారు. యాదన్నకైతే రోజు పండుగే. వీళ్ళు బోనాలు వచ్చినప్పుడు, దసరా వచ్చినప్పుడు, దీపావళి వచ్చినప్పుడు మాకు పండుగ, ఈయనకు రోజు పండుగే. అందరికో మా ఈ గుళ్ళు అయితే ఆయనకో వేరే గుడి ఉంటుంది, స్పెషల్ గుడి.
దేవుడు
ఏ గుడి నీది? మీది ఏ గుడి?
గుడి ఈడ ఉన్నది.
నీ గుడి ఏది?
నా గుడి అయ్యా, నా గుడి మందు.
చూడు జనాలు చూడు ఎట్టుర్రు. మొక్కో ఏదన్నా దేవుని మొక్కో, దేవుడా అంత మంచి జరగాల, సల్లా బతుకురు. కొబ్బరికాయ కొట్టిద్దామా? కట్టమైసమ్మ తల్లికి బోనాలు. అదే ఊర్లో అయితేనో ఊర్లో ఎట్లుంటుంది అంటే మొత్తం ఊరు మొత్తం ఒక్కసారే గుంపు గుంపు అందరు ఒక ఇంట్లో నుంచి డప్పులు కొట్టుకుంటా డప్పులు కొట్టుకుంటా అందరిని ఒక దగ్గర జమ చేసి, అందరిని ఒక దగ్గర జమ చేసి గుంపు గుంపు పోతారు. ఈడనో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు.
సరే సరే తమ్ముళ్ళు, సైడ్ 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 చిన్న సైడ్ సైడ్ సైడ్. బండి వస్తుంటే చూడొద్దా తమ్మే? ఓ అమ్మో, ఓ నాయన పడుతుంది రే, పడుతుంది. ఓకే అయ్యా, ఓ సారు, my sir,
యో స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన. సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబు.
అన్ని కదర్ని బాత్రూమ్ నీళ్ళు అయ్యా. ఏ బస్సు ఆపన్నాడు తమ్ముడు. అదే జరే. ఓ అమ్మ, ఏమైంది ఓ పిల్లగాళ్ళు రాగదు ఓ సేటు. ఓ జర ఆగు అయ్యే, జర ఆగు ఆగు ఆగు.
ఓ నాయన గుంపు చూడను.
ఓ నాయన, ఇది ఇంకో చేసి వచ్చింది కదా. ఇదే ఏడంగా బజార్ ఇదే అన్న మనది. కానీ కానీ సక్క జర సక్క ఏ సక్క చేయి. కానీ రైట్ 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 రాని రాని.
పక్కన కష్టం ఉందానే
అమ్మో అమ్మో, నా పరిధంగి నాయన చూసిన వాసుడు. అల్ల పెట్టుకుంటాను నాకు.
పోతా లోపల చక్కగా.
పోతుంది రాని, పోతుంది పోతుంది.
చెప్పవేందే
నీకు నేనైతే చెప్పను, నాకు చెప్తా కానీ.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
రాని రాని కట్ చేయి, కట్ చేయి, ఫుల్ కట్ చేసుకో, ఫుల్ కట్ చేయి. రైట్ రాని రాని. ఓ ముందా టైర్ చూడు. రాని రాని రాని, ఏం కాదు, ఏం లేదు, మంచిగానే ఉంది, కట్ అయితే.
వెనకాల అది
రాని రాని రాని, కట్ చేయి, ఇంకా లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేసుకో, కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి.
జాందో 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 ఫుల్ కాదు.
పని సగ చేసుకో, ఇక సగ పని సీదా సీదా ఉందో. రైట్ కొండు, చాలు చాలు. ఇప్పుడు సౌండ్ ఎక్కువ పెట్టకు, ఎందుకు మిషన్తో వామ క్యాబ్లు మొత్తం లేపుతుంది చూడు. అమ్మ క్యాబ్లు మొత్తం లేచిపోతుందా?
ఎదరా ఎక్కాలే, బండి పోతుంది.
అయ్యి కొత్త బండి ఏం లేదు ఎలా
గేర్ లేదు, ఏం లేదు, ఇలా స్టీరింగ్ లేదు, గేర్ లేదు, ఏం లేదు. కూర్చో కూర్చో కూర్చో, నువ్వు అటు కూర్చో, నేను ఇటు కూర్చుంటా.
నాకు భయం అయింది.
కూర్చో.
Right right,
డోరే డోరే
ఏ అవునే,
ఒక బైక్ లేదు.
ఓ నిమ్మలంగా రైట్ రైట్. అమ్మ ఎడెత్తేస్తావు అయ్యి నన్ను? ఓ ఏ సారు, లైట్గా లైట్కి రైట్కి రైట్ రైట్కు
పైకు పైకు పైకు
ఏ పైకి
ఖిలాడి
ఓ అమ్మ జరాబు నాయన అది ఇప్పుడు కొరిగి తగ్గాలి ఆయన లైట్ టక్కర ఎత్తేస్తుంది.
కాదు, ఖతరోं ఖిలాడీలో పోయిండు, కాల్చి దొరికింది.
ఏటిపోతుంది? ఏ ఆగు, కొత్త క్యాబ్ని మా కొత్త చేసికి క్యాబ్ని క్యాబ్ని జరా.
యాలా
ఓ నాయన ఇల్లు
తెంపాలా
ఆగు జర ఆగు.
చిన్నప్పుడు ఊరుకోలే కదా యాదన్నా నీకు, యాదన్నా
మల్లన్నలు
ఓ అమ్మ నీ అది తగ్గల. ఓ ఆగు, చెప్తే మా నువ్వు పరగ.
చిన్నప్పుడు.
అమ్మ నా కళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ ఆగు, అమ్మ నా కళ్ళు తిరుగుతున్నాయి నాయన.
రేపు బండి తీసుకొచ్చినాం, షెడ్లో పెట్టేసినాం. నిన్న మొన్నటి దాకా ఇక్కడ వేరే బండి ఉండే, అది ఈరోజు తీసిర్రు, బండి తెచ్చి పెట్టేసినాం. యాక్చువల్లీ ఈరోజు సండే, ఈరోజు వర్క్ అయితే ఏం చేయరంట వాళ్ళు. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది, వెళ్ళిపోయారు. మధ్యాహ్నం వరకు చేస్తారు ఎవ్రీ సండే సాటర్డేలు అయితే. ఇంకా మన కోసం అని చెప్పేసి ఏదో ఒక వర్క్ స్టార్ట్ చేయమని చెప్పినాం, కానీ వాళ్ళు ఏమన్నారు, అన్నీ రెడీగా ఉన్నాయి కానీ రేపు స్టార్ట్ చేస్తాం, అందరు వర్కర్స్ వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఆ అన్న ఉండి మన అన్న ఒక్కడే ఉన్నాడు, ఆయన ఒక్కడు ఇప్పుడు ఏం చేయలేడు. ఒక్కరిద్దరు అయితే వర్క్ కాదు, ఇద్దరు ముగ్గురు ఉండాలి కంపల్సరీ. వాళ్ళందరూ కలిసి దమ్మదమ్మ వర్క్ చేస్తుంటారు.
ఏమని చినిపోయినా
ఏం పాయింట్ ఇది, చిన్న ఏంటిది కొంతవా? ఏదన్నా నువ్వు కొనుక్కో, ఇది బొరాన్ బొరాన్ ఉంది.
ఏం బోరాన్ బోరాన్ అది మనకెందుకు?
మొత్తం ఈఎంఐ.
అది సింపుల్ సింపుల్.
ఇప్పుడు దీన్ని చింపరు అది మరి ఎందుకు దానికి ఎంత రేటు దానికి?
1200 అంట. దీని 1200 ఈ సింపుల్ బస్తాకు?
సింపుల్ బస్ 1250 రూపాయలు అంటే సింపుల్ బస్.
ఓ నాయనా,
నువ్వు ఎప్పటి నుంచో అంటుండు ఈ చినిపోయిన పాయింట్లు జర గాలాడుతట్టుంది మహేష్, నాకు అస్సలు గాలాడతలు ఉడకపోస్తుంది, ఆ పాయింట్ ఇప్పిద్దాం చల్ల గాలి వస్తుంది ఇక బండిలో పోతుంటే.
ఏ పక్కల సాంచా గజ్జిగా.
వచ్చింది ఇగో
అయ్యో లోజారం లోజారం
చూపిస్తాం. ఇక్కడ గజ్జిలేసింది, లోజారం గజ్జిలేసింది. ఇంటికి పోయి మళ్ళీ రోజు ఆమ్లెట్లు మందు తాగి ఆమ్లెట్లు తినేసరికి ఇంకా గజ్జి ఎక్కువైంది, లోపల కూడా లేచింది గజ్జి.
ఈడ తిన్నా పోయిన అన్నం
ఇదంతా అదే గజ్జి లేసి ఇంకో ఇట్లా వచ్చింది ఇక.
గజ్జా.
నేను రాగానే మళ్ళీ ఎందుకే ఇట్లా అవుతున్నావు అని చెప్పేసి మళ్ళీ టోప్ పెట్టిన. ఇప్పుడు మొత్తం మోడల్ మోడల్ ఇట్లా తిరగంగానే
Model model super model హడల్ హడల్ గుండె దడల్.
ఇగో బస్తాలు కొనుక్కొచ్చింది అయ్యా, దసరా బిడ్డలు చేస్తుంది.
ఏం చెప్తున్నా
మేడం?
మొత్తుకోలే.
ఒత్తుకోవాలా? ఇది
మంచిగా బోనాలు కానీ వెళ్ళి ఇంకో 90 వేద్దాం ఫిక్స్ అయినావు కదా?
లేదు సార్, మీరు పోయి రెస్ట్ తీసుకున్నాను అనుకున్నా, చూసుకున్నా.
మొన్న వస్తా అని చెప్పి ఊరికి పోయినామంటగా, మొన్న ఫోన్ చేసిండు.
మొన్న అదే వస్తాను కానీ ఇక ఈ పొద్దున పానం అటు ఇటు.
ఇలా పైకి ఎత్తండి. ఎత్తు. ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నారు?
ఏంటండి?
ఎన్ని సంవత్సరాలుగా తాగుతున్నారు?
ఈ సంవత్సరం
నవ్వుతుంది.
అంటే అది రే రామ్
చెప్తుంటే
నువ్వు చెప్పు, ఏం కాదు, అడుగుతున్నా డాక్టర్.
రోజు తాగుతారా?
ఏం సార్?
రోజు తాగుతారా?
రోజు అన్ని మన డ్యూటీలో ఉంటే ఏం తాగం, కానీ డ్యూటీలో ఉంటే ఏం తాగం.
ఆ?
డ్యూటీ డ్యూటీ
ఆహా.
డ్యూటీలో ఉంటే ఏం తాగం. ఇక డ్యూటీ దిగితేనే ఇక.
లారీ డ్రైవర్కి పోతారు.
ఒక 5-10 సంవత్సరాల నుంచి తాగుతున్నారా? 5 10?
తాగుతాం బాగానే వచ్చిన.
ఊరికి అడిగి 5 10 అంటే ఏం చెప్తారు? 10 సంవత్సరం నుంచా? దీన్ని లెక్క చూస్తే 20 సంవత్సరాల నుంచి కూడా ఉన్నట్టు ఉన్నారు.
అట్లా అడిగితే ఏం చెప్తారా అని.
చేతులకు వచ్చే
ఇంటికి పోయినాక ఇక్కడ ఉన్న అంత తాగపోయినా కంట్రోల్ చేస్తాడు ఈయన.
చేతులకు వచ్చింది, చేతులకు వచ్చి బుర్ర
ఇంటికి పోయి ఖరాబ్ అయిపోయింది.
ఎందుకు
ఇంటికి పోయి ఖరాబ్ అయింది. ఎందుకంటే మా భార్య చెప్పినా వినను.
ఏమన్నా అంటే
అనేకుంటే షాక్ ఉంటుంది కానీ అది కరెంట్ షాక్ అది పెట్టి.
పెట్టిద్దాం పట్టరాదు.
సాటా
ఎంతకు తెగించారా?
కాదు కానీ మందులు వాడినప్పుడు మందు
ఇట్లా పెట్టిస్తున్నాం అనుకో, అనుకో, మొత్తం మందు అవుతుంది.
వద్దు వద్దు నాయన, నాకు సూర్య సూది చేసుకునే రాదు.
మందు తాగుకుంటుంటే ఆ సూదులు ఇప్పుడు పుసుకుని మందు తాగితే ఈ నరాలన్నీ ఇట్లా ఉబ్బి ఇట్లా రక్తం కక్కుకునేటట్టు చెప్పి.
అదే చెప్పిండు. అట్లే ఉంటుంది ఇప్పుడు.
ఇప్పుడు మందు అయినామనుకో, నువ్వు పుసుకున్న మందు అయినామనుకో, ఇప్పుడు చేసిన సూదులకి డోసు ఎక్కువ అయిపోయి ఇట్లా ఆగమై తలకాయ ఇట్లా గుమ్మ గుమ్మ గుద్దుకొని ఇట్లా అంత ఆగం ఆగం అవుతుంటాయి.
చేస్తామంట. అందుకని తాగొద్దు.
మందు తాగితే నీకు ఇక నువ్వు ఇక
సూది మాత్రం వేయకు నాయన మీద అన్న.
కోమాలో పోతున్నావు అంటారు.
నా జీవితంలో తెలియదు సూది.
చేయి చూడు, ఇట్లా పెట్టు, నాలుగు
సార్ పెట్టింది సార్.
చూపించాను, వణుకుతున్నాయి.
చూడు
తాగి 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 షివరింగ్.
వణుకుతున్నాయి కానీ.
అంటే మందు లేకపోతే ఇక అట్లనే అవుతుంది ఇక.
ఓ అమ్మాయి మరి మాత్రం నాయన.
పట్టుకో.
మేట చేస్తారు నాయన.
పడుకో.
కనుకో.
ఇక్కడ చేస్తున్నా.
పిడికిలు పట్టుకో.
పిడికిలోటు.
పిడి పట్టుకో.
కొంపకు సూదికొస్తారా? కొంపకు సూదికొస్తారా? ఓ నాయన, నాకు భయం అవుతుంది. ఎన్నడన్నా చేసుకోవాలి సూది.
అదిగో.
నిజం, నేను ఎన్నడూ చేసుకోలే.
ఏ ఉన్నలే.
నాకు అలవాటు లేదు.
పిడికిలు గట్టి కట్టు.
నువ్వు ఉన్నాక నీకేం భయం యాదన్నా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మో మహేష్, నాకు భయం అవుతుంది అమ్మా సూది అంటే.
ఏయ్ ఏ
నువ్వు అట్లా
అది పెడతారు, నువ్వు అట్లా నువ్వేం జరపద్దు,
సస్తావు నీ.
నాకు భయం అవుతుంది అమ్మా.
కళ్ళు మూసుకో, ఏం కాదు. నువ్వు
తెలుసా నీకు ఇది?
నాకు అలవాటు లేదు సార్ ఇది.
సన్న సూది నాకు కూడా అలవాట్లేదు మరి.
పిడికిలు గట్టి పట్టు.
పట్టి పట్టుకో పిలికిలు,
కదిలించకు, వేరే కాడ పోతుంది సూది.
కదిలియొద్దు కదిలియొద్దు, అప్పుడే పనుకో.
అమ్మ అమ్మ అమ్మ
అయిపోయింది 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 అంతే.
అయిపోయింది.
అయిపోయా.
అమ్మ.
ఇంకేం రాదు ఇక.
మళ్ళీ చేస్తున్నావు కోటరా?
కాదు, ఇది గ్లూకోజ్ అవి అంటారు కదా అమ్మ. కొబ్బరి బండాలు, కొబ్బరి బండాలు.
కళ్ళ ఇంత కలుపు కలపాలి ఇంత. కొబ్బరి బొండాలు గ్లూకోసలు ఎందుకు ఈ బాధ? ఎందుకే మరి తాగేది ఎందుకు? కొబ్బరి బొండాలు తాగేది ఎందుకు?
ఇక అయిపోయా, ఇక తాగాను, ఇక తాగాను.
ఆడిస్తున్నావా?
ఓకే.
నువ్వు కాదు, ఓకే కాదు.
కాదు, నీకు తాగను.
పవనం చెయ్యి,
పానం కానీ ఏం గట్టి మళ్ళీ పానం చేసి ఇబ్బంది అవుతుంది.
పవనం చెయ్యి.
అంటే మానేమన్నట్టు ఇక నువ్వు.
మారవా నువ్వు? మారవరా?
నిన్న పుచ్చకాయ లోడ్ అయింది మన బండి, ఇప్పుడు పుచ్చకాయనే ఉంది లోడు. మేము జమ్మూ కాశ్మీర్కి వెళ్తున్నాం. అయితే ఇక్కడ క్రాక్ చూస్తారు కదా, మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం ఒక క్రాక్ వచ్చింది. నిన్న సబ్స్క్రైబర్స్ మన నేను పోలేదని చెప్పేసి ఒక కోపం మీద మహేష్ అన్న లేడు, మహేష్ అన్న లేడు అంటున్నావు అని చెప్పేసి వాళ్ళకి బుద్ధిరంట. జర అట్లా చేయకూడదు బ్రో, బండి మొత్తం ఆగం అవుతుంది, ఇప్పటికే బాధ బాధ అవుతుంది. ఆ అద్దం బలగొడుతుంది, ఏమన్నా ముద్దుగుందా ఇప్పుడు? షేక్ అవుతుందని చెప్పి షోరూంలో పెట్టించినాం. దీంట్లో మనకి ఉంటుంది కదా హబ్ ప్లే అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి దానివల్ల షేక్ అవుతుందని టైట్ చేసిర్రు. అక్కడ క్లిప్పులు పెడుతున్నావు చూడుర్రి. అయితే మనకి ఇంకోటి పిన్లు కూడా లూజ్ ఉంటాయంట, అది వర్క్ చేయాలంటే 1 డే టైం పడుతుందంట. అన్నీ అయితే చేయించినాం. లోడింగ్ కూడా మనకి వీళ్ళే వెళ్ళిర్రు అనమాట.
మన వెంకటరత్నం ఇంకా ముషీరు ఇద్దరు వెళ్ళి లోడ్ చేయించుకొని వచ్చారు. మంచిగానే చేసిర్రు లోడింగ్ అంతా కూడా. కానీ మనం అనుకున్న దానికన్నా 2 టన్నులు ఎక్కువనే వచ్చింది. 25 టన్నులు 12 టైర్ లోడ్ అని చెప్పారు, 14 టైర్ లోడ్ చేసిర్రు. మనకి 20 టన్నులు వచ్చింది. మనకి ఇబ్బంది ఏం లేదు, ఇంకా 3 టన్నుల వరకు వేసుకోవచ్చు లోడ్. కానీ ఏమన్నా దారిలో దొరికితే వేసుకునేటట్టు ఉండదు సిచ్యువేషన్. ఎందుకంటే పచ్చి సరుకు మనకు ఒక్క అర్ధ గంట కూడా ఆపడానికి టైం ఉండదు, తినకుండా కూడా వెళ్ళిపోతుంటారు. అది కూడా మళ్ళీ దగ్గర దగ్గర కాదు, జమ్మూ కాశ్మీర్ దాకా వెళ్ళాలి. అందుకనే ఈయన యార్డ్లు బకెట్లు షోరూంలో 3 తీసుకున్నాం, పోసేసుకొని పోతే అయిపోతుంది. ఇక చూడు ఎట్ట వస్తుందో. పైపు ఇట్లాంటిది మంచి స్టాండర్డ్ పైప్ పెట్టుకోవాలి. మనకి దీంతో పాటు వచ్చే పైపు డెలికేట్గా ఉంటుంది. దాంట్లో నుంచి ఒత్తినప్పుడు ముడతలు పడి రానే రాదు ఫాస్ట్గా, ఎయిర్ అనేది గుంజదు. ఇట్లా స్టాండర్డ్గా ఉంటే ఎయిర్ గుంజి దమ్మ దమ్మ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ పైన ఉన్నాం, వెళ్ళిపోతున్నాం. ఇంకా మనకి ఆ పుచ్చకాయ లోడ్కి వెళ్ళినప్పుడు ఆ చిన్న చిన్న రోడ్లలో తీసుకుపోయారంట. ఆ చిలకలకి పైన చెట్లు తగిలి యాంగ్లర్లు వంగిపోయినాయి, బెండ్ అయినాయంట వెనకాల. అవి పట్ట అయిపోయిన తర్వాత కనిపిస్తుంది మనకి. మామూలు లోడింగ్ పాయింట్లోకి వెళ్ళినప్పుడు ఆ చిలకలలో లోడ్ చేసేటప్పుడు కొన్ని బండ్లు దిగబడుతుంటే తిరుగుతుంటే, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి భూమి అంతా చాలా ఇబ్బంది అవుతుంటుంది అనమాట. చాలా ఇబ్బంది ఫేస్ చేసారు మనోళ్ళు అయితే ఆ లోడింగ్ చేసేటప్పుడు. నేను వెళ్ళలేదు, ఏదానికి హాస్పిటల్ తీసుకోవడం, బండి కొత్త బండి ఆ షెడ్లో పెట్టడం, ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకు 4 రోజులు మాత్రమే టైం ఉంది. 4 రోజులలో ఆల్రెడీ ఒక రోజు కంప్లీట్ అయిపోయినట్టే. ఈ స్టీరింగ్ షేక్ అవుతుందని చెప్పేసి వర్క్ అయితే చేయించినాం కదా ఆల్రెడీ. యార్డ్లు బకెట్లు ఇట్లా అన్నీ తీసుకున్నాం, జర్నీ చేస్తున్నాం. ఇక వంట గిట్ల చేసుకోవడానికి మనకు టైం అస్సలు ఉండదు, ఆల్రెడీ టైం వేస్ట్ అయిపోయింది. ఎప్పుడు మనం పచ్చి సరుకు లోడ్ చేసినా కానీ ఏదో ఒక పని అవుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, ఒక రోజు పోతుంది. కంటిన్యూ జర్నీ చేయాలి. 4 రోజులు ఇచ్చిన టైంలో 4 రోజులు కంటిన్యూ జర్నీ చేస్తేనే మనకి రీచ్ అవుతాం అనమాట అన్లోడింగ్ పాయింట్కి. మధ్యలో ఈ టైం అంతా వేస్ట్ అయిపోవడం వల్ల మనం టెన్షన్ టెన్షన్ పడి దమ్మ దమ్మ ఉరకడం, పోవాలి పోవాలి పోవాలని చెప్పేసి టెన్షన్ పడుతున్నాం అనమాట. ఆ టెన్షన్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకనే ఇక ఈసారి నుంచి ఏమైనా పనులు ఉన్నా అవి ఉన్నా కానీ ముందే చేయించుకొని పెట్టుకోవాలి, రిస్క్ పడొద్దు. ఇక్కడ నుంచి మనకి లోడింగ్ కూడా ఏం లేదంట, తక్కువ. మన బంగ్లాదేశ్ బార్డర్కి మాత్రమే లోడ్ అవుతుందంట. బంగ్లాదేశ్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఏదన్నా మార్కెట్ ఏది మంచిగా ఉంటే అది పెట్టుకొని సైడ్ హైదరాబాద్ సైడ్ వచ్చేలా చూసుకోవాలి. ఇంకా ఈ స్టీరింగ్ పని కంప్లీట్గా అయిపోలేదు, జస్ట్ ఇప్పటివరకు టెంపరీ చేసిర్రు. మనం తిరగచ్చు అప్పటి వరకు ఒక 10,000 15,000 కిలోమీటర్లు తిరిగిన దాకా ఏం ప్రాబ్లం ఏమి ఉండదని చెప్పారు షోరూమ్కి వెళ్తే. ఇప్పుడే మనం మేడ్చల్లో అయితే అవుటర్ రింగ్ రోడ్ దిగేసినాం, దిగేసి పోతున్నాం. ఇక్కడ కూడా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఫ్లైఓవర్ మొత్తం ట్రాఫిక్ జామ్ చూస్తారు కదా. మనం ఇప్పుడు నాగ్పూర్కి వెళ్తే మనకు అడ్వాన్స్ అనేది పడుతుంది. మన కిరాయిలో వచ్చేసి అడ్వాన్స్ ఒక 40% అన్నా లేకపోతే 30% అన్నా ఫస్ట్ ఇస్తారనమాట. కాకపోతే మనకు ఒక 300 and 400 kilometres పోయిన తర్వాత ఫోన్ చేయి వేస్తాం అడ్వాన్స్ అన్నారు. ఇంకా మనకు బార్డర్ ఉంది కదా, నాగ్పూర్ బార్డర్ దాటేసి ఫోన్ చేస్తే అడ్వాన్స్ చేస్తామన్నారు. ఆ అడ్వాన్స్ అనేది తీసుకొని మనం అక్కడ ఫుల్ ట్యాంక్ చేపించేసుకొని వెళ్ళిపోతే ఇంకా కంటిన్యూ జర్నీ చేస్తూనే ఉంటాం.
యాదన్న ఇప్పుడు మన హాస్పిటల్ తీసుకోను, నిన్న హాస్పిటల్ తీసుకోయినా యాదన్నని ఇంటికాడ ఉంచుదామంటేనో ఇంటికాడ తాగుతున్నట. వాళ్ళ ఇంటికాంచే పంపించిర్రు, వద్దు నాయన నువ్వు వీడుంటే తాగుతున్నావు పో అని పంపించిర్రు. నా దగ్గరకు వచ్చినాక ఇప్పుడు నేను బండికి పోవాలి, ఇది పచ్చి సరుకు లోడు, పోకుండా మేము ఆడ ఆగినాం అనుకో నడవదు. ఆయన ఒక్కని వదిలిపెడితే మళ్ళీ ఉంటాడో ఉండడో ఇంటికాడ, మళ్ళీ తాగుడుకు అలవాటు పడతాడు, మళ్ళీ గ్లూకోజులు ఇంజక్షన్ మందులు అన్నీ తీసుకున్నాం. ఈనాడు మనసులో మాట, నేనుంటేనే జర కంట్రోల్ అవుతాడని ఇక బండి తీసుకోబోతున్నా. అందుకనే ఇప్పుడు ఆయన నడపలేడు కాబట్టి మన అప్పారావుని తీసుకొచ్చిన. ఇద్దరం కంటిన్యూ జర్నీ చేస్తాం. ఇక మనోడు కూడా pachasaruku ఎక్కువ తిరుగుతాడు, పుచ్చకాయ అయినా టమాటా అయినా అన్నీ మొత్తం టాటాకి కంటిన్యూగా 2 బండ్లు ఉన్నాయి, ఓనరే డ్రైవర్ ఏం కాదు, 2 బండ్లు ఉన్నాయి, 3 బండ్లు ఉండే ఒక బండి అమ్మేసిండు మన ఫ్రెండ్ అనమాట. ఎట్లా యాదన్నకి ఇట్లా అయింది అని చెప్పేసి చెప్పంగానే నేను వస్తలే, మన బండికి డ్రైవర్లు వెళ్ళిపోయారు, వాళ్ళ డ్రైవర్లు వెళ్ళిర్రు, ఇంటికాడనే ఉన్నాడు, అందుకనే ఇక వచ్చిండు ఇక సపోర్ట్గా ఉంటా అని చెప్పేసి పోతాం ఇద్దరం. నాకు నిద్ర వస్తే ఇక అప్పారావు దంచుతాడు, అప్పారావు నిద్ర వస్తే నేను దంచుతా, ఇంక మా ఇద్దరు నిద్ర వస్తే యాదన్న. ఏమన్నా ఫుడ్ తీసుకోవాలి మనం, ఇక మొత్తం బయటనే ఫుడ్ తప్పదు ఇక. ఈ ఒక ట్రిప్ pachasaruku పెడితే మనకు ఆపుకొని వంట చేసుకుంటాను సిచ్యువేషన్ అస్సలు సెట్ కాదు టైము. అందుకని నేను హోటల్ చూడు ఏదన్నా లెఫ్ట్ సైడ్లో మంచిది, మన వెజ్ నాన్ వెజ్ వద్దు, మళ్ళీ చికెన్ గికెన్ తినొద్దు, డాక్టర్ ముందే చెప్పింది నీకు. కూరగాయల భోజనం తీసుకుందాం, మంచి హోటల్ చూడేనన్నా తీసుకొని పార్సల్ తీసుకుంటే ఇప్పుడు పూట తినొచ్చు, మళ్ళీ సాయంత్రానికి ఏమన్నా రొట్టెలు తిందాం. పార్టీ వాళ్ళు ఒకటే ఇబ్బంది పెడతా ఉంటారు, మనం కంటిన్యూ ఫోన్లు చేస్తూ ఉంటారు, మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఆపుకునేంత టైం ఉండదు, అది అర్థం చేసుకోరు కొంచెం. టమాటా లోడైనా, ఈ పుచ్చకాయ లోడైనా, యాపిల్ అయినా, ఈ అరటికాయ లోడైనా ఇవన్నీ కొంచెం ఖరాబ్ అవుతాయి కాబట్టి మనకి తొందర తొందర రా, తొందర తొందర రా అని ఫోన్ చేస్తూ ఉంటారు. ఏదైనా ఏమైనా నిన్న మోడల్ మోడల్ డ్రెస్ వేసి మళ్ళీ అదే వేసినావు డ్రెస్సు, నీ మోడల్ డ్రెస్ ఏది?
అది బస్సు ఉన్నట్టే ఉంది అది.
ఆహా, అక్కడ జమ్మూ కాశ్మీర్లో చలి పెట్టకుండా వేసుకో, మంచి పని.
అక్కడ జమ్మూ కాశ్మీర్ సరిపెడతాను.
ఎందుకంటే ముసలాయన కాబట్టి జర అక్కడ పోయినాక జీన్స్ గీన్స్ వేసుకున్నా అనుకో చలి పెట్టదు జర. స్వెటర్ తెచ్చుకున్నావా అప్పటిది? అప్పటి స్వెటర్
కట్టమన్నా ఏం పెట్టిందో మరి.
నువ్వు చలికోట తెచ్చుకోవైతే ఏం తెచ్చుకోవైతే
ఉన్న కుర్ల గిల్ల గౌజు ఫీజులు అన్ని చేసిన.
తెచ్చినావా? ఓకే ఫ్రెండ్స్, మనం ముందుకెళ్తే మాత్రం రోడ్ అయితే మంచిగానే ఉంటుంది. అప్పుడు జర్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే కానీ కొంచెం జమ్మూ కాశ్మీర్ ఎంట్రీ అయ్యేదాకా మనకు బాగానే ఉంటుంది. అక్కడ కొంచెం ఘాట్ రోడ్లు కొంచెం ఖరాబ్ అయిన రోడ్లు ఉంటాయి, దాని ఇంకా మించి ఇంకా ఇవతల అన్నీ కూడా సొరంగ మార్గాలు, 4 లైన్ రోడ్డు అంతా బాగానే ఉంటుంది. కంటిన్యూ జర్నీ అవుతుంది, మనకేం టెన్షన్ లేదు. మా కంటిన్యూ ఇద్దరు కొడతాం కాబట్టి బండి కరెక్ట్ టైంకి అయితే పెట్టగలుగుతాం బండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్.